అరెస్ట్ చేయాలి.
అమ్మాయి అయితే మీ అన్నకి మీ తమ్మునికి నువ్వు అదే ఉద్దేశంతో చూస్తున్నావేమో మొగుళ్ళలాగా.
అవును. ఉమ్.
నువ్వు మాట్లాడే, ఇప్పుడు మా మర్దలు మాట్లాడుతుంది.
అబ్ ఉమ్.
ఇప్పుడు నా వర్షన్ నేను చెప్పుకున్నా, ఇప్పుడు మా మర్దలు మాట్లాడుతుంది.
ఉమ్.
మీ అందరికీ ఒక clarity ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. పొద్దున్నుంచి వీడియో పెట్టలేదు అని కొంతమంది ఎదురు చూసే వాళ్ళు ఉంటారు కదా, పొద్దున్నుంచి వీడియో ఎందుకు పెట్టలే అని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకు పెట్టలేదంటే ఈ వీడియో clarity ఇచ్చిన తర్వాతనే నేను నెక్స్ట్ వీడియోస్ పెడదామని డిసైడ్ అయిపోయినా. చాలా నెగిటివిటీ వస్తుంది. ఎందుకు అంత నెగిటివిటీ వస్తుందో నాకే అర్థమవుతలేదు. ఎందుకు మరి
నెగిటివిటీ అనకు, నెగిటివ్ కామెంట్స్ కొంతమంది అని చెప్పు.
అదే నెగిటివ్ కామెంట్స్, చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. చాలా అంటే చాలా కాదు, ఒక 100%లో ఒక 20% నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. అయితే దాంట్లో మెయిన్గా మీ ఆయన అంటే మా ఆయన గురించి వస్తుంది కాబట్టి మా ఆయనతోనే కనుక్కుందాం అసలు నెగిటివిటీ ఎందుకు, నెగిటివ్ కామెంట్స్ ఎందుకు వస్తుంది, మా ఆయన ఎక్కడ పోయిండు ఆ రోజు, బర్త్డే రోజు ఎక్కడ పోయిండు చెప్పు.
నువ్వు దాని మీద కూర్చున్నావే నువ్వు. నేను బయట టిక్కుదా పనిలేవా అనే. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది. ఎప్పుడు నీ వీడియోలో కనిపిస్తూ ఉండాలా?
వీడియోలో కనిపిస్తూ ఉండాలి మరి, అడుగుతున్నారు వాళ్ళ clarity ఇవ్వాలి కదా, మనం ఏదో ఒకటి చెప్పాలి కదా.
అడుగుతూ ఉండా. నేనేమో ముందు నుండి ఉన్నానా? నీ ఆ ఛానల్ పేరు నాదా? విజయ్ కుమార్ జాటోతా, saiprasanna jatoth? అది నాకెందుకు ఇబ్బంది పెడుతున్నావు?
saiprasanna jatoth కానీ సరే నువ్వు ఇప్పుడు మా ఆయన బిజినెస్ స్టార్ట్ అంటే సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం బిజీ ఉంటాడు. ఇంకా ఈసారి కొంచెం అంటే మా ఆయన బిజినెస్ చేస్తాడు, మీ అందరికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఏం చేస్తాడు ఏం చేస్తాడు అని అడుగుతున్నారు కదా, ఆయన బిజినెస్ చేస్తాడు. అయితే ఆయన బిజీ అయిపోయిండు. బిజీ అయిపోయి ఆయన పనులు ఆయన ఉండు. నేను మా తమ్ముడికి ఎవ్వరికి తెలియకుండా నేనే ప్లాన్ చేసిన. సరే ఆ ప్లాన్ ఎట్లా సర్ప్రైజ్ చేసినా, నేను ఎంత కష్టపడ్డా, మేమే అసలు నేను ఏమేం గిఫ్ట్స్ తీసుకున్నా, అసలు ఎవరెవరు ఏమేం కామెంట్స్ పెట్టిరు అన్నీ ఇప్పుడు చెప్పేస్తా నేను. అసలు బర్త్డే పార్టీ ఎవరు ఇచ్చిర్రు, సర్ప్రైజ్ ఎవరు చేసిర్రు, అసలు సర్ప్రైజ్ ఏం చేసినా, మా ఫ్యామిలీ వాళ్ళని కలిపేసరికి ఎవరు ఏం గిఫ్ట్ ఇచ్చిరో ఎవరికి ఏం అర్థం కాలేదు. అసలు చెప్పాలి అంటే clarity ఇవ్వకపోవడం, క్లారిటీగా వీడియో చేయకపోవడం అది నా తప్పు. అందుకే మీకు అర్థం కాక ఏదేదో కామెంట్స్ పెట్టిరు, అది నా తప్పు అని నేను ఒప్పుకుంటున్నా. కాకపోతే మీ అందరికి ఇప్పుడు clarity ఇచ్చేస్తా.
ఏ నా ఫేస్ నా ముబ్బు వస్తుంది.
ఇది నాకే అలవాటు అయిపోయింది 17 Pro. సరే ఇప్పుడు
ఒక్కటి చెప్పాలంటే నీకు ఇష్టం వీడియోస్. ఇప్పుడు నీకు ఇష్టం కాబట్టి నువ్వు దాంట్లో తప్పు చేస్తలేవు. నీకు ఇష్టం కాబట్టి నాకు కూడా ఇష్టమే. నువ్వు చేయడం ఇష్టం, నేను రావాలి అని చెప్పి దాంట్లో ఏం మాట అది లేదు కదా, రూల్ లేదు కదా. ఇక నా పనులు నాకుంటాయి, ఎప్పుడు నేను పడే తిరగాలంటే కుదరదు కదా నాకు.
ఆయన పనులు ఆయనకుంటాయి, నా పనులు నాకు ఉంటాయి. ఇది నేను జాబ్ లాగా ఫీల్ అవుతున్నా కాబట్టి, నేను ఎంజాయ్ చేస్తూ నేను చేస్తున్నా కాబట్టి ఇది నాకు అలవాటు అయిపోయింది. మా ఆయన పని మా ఆయనకు ఉంటుంది, అంతే తప్ప ప్రతి దాంట్లో ఆయన ఇన్వాల్వ్ అయితే ఇంకా నా పని ఆయన పని వదిలేసుకొని నా దగ్గరికి
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఏమో ఇప్పుడు తర్వాత నేను ఇన్వాల్వ్ అయినా అనుకో, మీ ఆయనకేం పని ఉండదు, ఎప్పుడు నేను పడే తిరుగుతూ ఉంటాడు.
ఎంబడే తిరుగుతుంటాడు అని అంటారు.
అది చెప్తారు, ఇది చెప్తారు, ఎందుకు నువ్వు ఒక పని చేయి, వీడియోలు మానేసి నేను ఒక పని మానేసావా?
మానేస్తా.
మానేసావా? పోనీలే, ఇంతన్నా చాలు.
సరే, మేమైతే బాగానే ఉన్నాం. మాకేం అంటే అది లేదు, ఏం డిస్టర్బెన్సెస్ లేవు.
కాదే, డిస్టర్బెన్స్ అంటే
నార్మల్గా చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు ఏమైంది ఏంటి అని చెప్పి. సరే, మా ఆయనతోనైతే clarity వచ్చేసింది కదా. ఇప్పుడు మా తమ్ముడు మీకు ఇట్లే వీడియో ఆన్ చేసుకుంటూ నేను పోతా, మా ఇంటికి వెళ్తా, అక్కడ నేను చెప్తా, మీకు clarity ఇస్తా. ఎందుకు అంటే నేను ఒక్కదాన్ని clarity ఇస్తే అది నా వర్షనే అయిపోతుంది కాబట్టి ఫస్ట్ ఎవరెవరితోని clarity ఇప్పియాలో వాళ్ళందరితో clarity ఇప్పిస్తా. అసలు నేను ఏం చేసినానో.
దేని గురించి నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
బర్త్డే బర్త్డే వ్లాగ్.
బర్త్డే అంటే ఇప్పుడు ఎవరితో clarity ఇప్పిస్తావు?
మా మర్దల్.
షైనీతోనా? షైనీకి నువ్వు ఒక్క మాట నేను కదా, మీ తమ్ముడు కోప్పడ్డా ఎందుకు కోప్పడుతున్నావు రా అని చెప్తావు కదా.
షైనీతోనే. ఆమె ప్రెగ్నెంట్ ఉంది అని చెప్పేసి నేను ఎంత తెలుసా, ఎవ్వరికి మా తమ్ముడు అంటే బై మిస్టేక్ ఏదైనా కోప్పడ్డా ఆమె మీద కోప్పడొద్దు, ప్రెగ్నెంట్ ఆమె అని నేను చెప్తా.
ఆ,
అసలు ఒక్క మాట నువ్వు అనొద్దు అని కూడా చెప్తా.
అవును.
అట్లాంటిది మీరు అంటే ఏదేదో మాట్లాడుతున్నారు. సరే పోనీలే, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఎవరిది ఇప్పుడు మా ఇంట్లో అందరిది ఛానల్ అయిపోయింది, ఎవరి కంటెంట్ వాళ్ళది. నేను ఆమె పుట్టింట్లో ఉంటుంది. ఇప్పుడు ఇవాళ హాస్పిటల్ కని వచ్చింది. నేను ఒకవేళ హాస్పిటల్ కని రాకపోతే నేను ఇవాళ ఆమెకి పిలిపించి, లేకపోతే నేనైనా ఆమె దగ్గరికి వెళ్ళి వీడియో మీకు clarity ఇద్దాం, అసలు ఏమైంది, మా ఇద్దరి మధ్యలో ఏమైతుంది, నేను ఎట్లా ఆమెతో ఉంటా, నా బాండ్ ఏంది, అదంతా మీకు clarity ఇద్దామని చెప్పి డిసైడ్ అయిపోయినా. కాకపోతే ఆమెనే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చింది, హాస్పిటల్లో చూపించుకుందామని వస్తే ఇంకా అక్కడ అప్పుడప్పుడు అంటే వచ్చింది కాబట్టి మా మమ్మీ వాళ్ళని కలిసి వెళ్తుంది.
కాదు, ఏమంటారు?
ఏమంటారు?
అన్నం వండి పెడతలేవు అంటున్నా.
వంట చేసి పెడతలేనంట మా ఆయనకి.
ఇదేమో బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ హౌస్ ఇది?
అబ్బా, చైన్ వస్తుంది.
మొత్తం కెమెరా 24 గంటలు కెమెరా పెట్టుకొని మా ఇల్లు చూసి.
ఇప్పుడు నేను ఎంత ఏం చేస్తా అంటే రేపటి నుంచి సీసీ కెమెరా పెట్టేస్తా. నేను ఏమేమి వంటలు చేస్తున్నా, ఎట్లా బిహేవ్ చేస్తున్నా అదంతా 24/7 చూపిస్తా. అప్పుడైనా clarity వస్తుందేమో. అంటే ఒక 6 months, last 6 months వరకు బాగానే ఉండే. తర్వాత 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 ఏం చేసినా పాయింట్అవుట్ చేయడం స్టార్ట్ చేసిర్రు. అది కూడా కొంతమంది, అంటే అది పెయిడ్ కామెంట్సా ఏంటి నాకు అర్థం కావట్లేదు. కాకపోతే వాళ్ళకు కూడా clarity ఇవ్వాలి. ఇంకొకరు ఏమన్నారంటే మీరు ఈ వీడియో మీద మీరు clarity ఇవ్వాల్సిందే, ఎందుకంటే నెగిటివ్ కామెంట్స్ మీరు నెగిటివ్ ఎక్కువ అయిపోతుంది, నెగిటివిటీ ఎక్కువ అయిపోతుంది అక్క అని అన్నారు. కాబట్టి నేను చాలా మంది సబ్స్క్రైబర్స్ నాకు నా గురించి పాజిటివ్గానే ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళందరికీ నేను clarity ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ ఇంకోసారి ఈ నెగిటివిటీ రావద్దు అని చెప్పి నేను డిసైడ్ అయ్యి ఈ వీడియో చేస్తున్నా. సరే, ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా ఇక్కడ నుంచి మేము ఇంటికి వెళ్ళేంత వరకు.
నేను నేర్పిస్తామని చెప్పట్టు.
మళ్ళీ ఎందుకంటే నేర్పించినావు నువ్వు, భయపెట్టించి మీ మర్దలకి పక్కన కూర్చోబెట్టి మాట్లాడించినావు అని అంటారు. అందుకే ఇక్కడ నుంచి డైరెక్ట్ వెళ్ళి ఆమెకే అడుగుతా. సరే, let's get started.
ఇప్పుడు ఆనే.
హాయ్ సోనీ, ఏం చేస్తున్నావు? బజ్జి ఉంటున్నావా? సరే సరే సరే. ఇక హాయ్ చెప్పు.
హాయ్.
ఏ ఇదేం చేసిరే?
ఏందో చిట్టి తల్లి అంతా ఇల్లు వీకి పందిరేసింది చూడు ఒకసారి. ఏం చేసిందో చూడు నీ బిడ్డ. ఇల్లు చూడు ఏం చేసిందో.
ఆ,
దాని ఇష్టం వచ్చినట్ల ఆటలు ఆడి ఇల్లు వీకి పందిరేసిందంటే ఇదంతా అల్లరి పిల్లి వేసింది. ఎక్కడ పోయింది అనుకున్నావు?
ఎక్కడ పోయింది?
ఇగో ఇంట్లో రా, ఏం చేస్తుందో చూడు ఇంట్లో. అగరా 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 ఇది రావే.
ఏటు దా.
ఇంట్లో ఏం చేస్తుంది చూడు.
దా, ఇగో clarity video.
పెద్ద వీడియోనా అది?
ఆ, పెద్ద
నీ బిడ్డ ఇగో ఇంట్లో ఏం చేస్తుంది చూడు. ఇగో
ఈడేం చేస్తున్నావు బెట్టి?
అందులంతా ఇల్లు వీకి పందిరి వేసేసింది. ఇంట్లో వచ్చేమో ఇక మేకప్ చేసుకుంటుంది.
ఆ,
ఇక ఇళ్ళన్నీ తీసి కింద పడేయాలని చూస్తుంది మెల్లగా. ఆ బట్టలు గిట్టలన్నీ, ఆ సెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ కింద పడేయాలని వచ్చింది ఇంట్లోకి ఇక.
లిప్స్టిక్ వేసుకుంటుంది. ఆమె జుట్టు చూడు.
కదా.
సరే పావే, clarity mummy video the mummy. ఇగో ఏం చెప్తావు నువ్వు చెప్పు. ఇగో ఇప్పుడు మా మరదలు వచ్చింది.
నిజంగా వాళ్ళకు సిగ్గనే ఉండాలి. అక్క చెల్లెళ్ళు ఉన్నారా వాళ్ళకి?
సిగ్గా? ఆహా కాదు కాదు, ఏమంటారు తెలుసా, నువ్వా పెళ్ళాంవి అంట.
అదేనా మాట్లాడేది?
ఆ మాట అంటారా వాళ్ళ? అంటే ఆమె వాళ్ళ అన్నకి వాళ్ళ అక్కకి అదే వాళ్ళ అన్నకి తమ్మునికి అదే ఉద్దేశంతో చూస్తుందా ఆమె?
అదే కదా. అసలు ఆ తల్లి పుట్టిండా వాడు?
ఆ, వాడో ఆమెను.
ఆమెనో వాడు, వాని బ్రెయిన్ ఉందా ఇట్లాంటి మాట మాట్లాడడానికి?
ఆ,
ఆ కామెంట్ పెట్టు, పెట్టి కామెంట్ చెప్పు చూపి.
చూపిస్తా ఇప్పుడు, అవన్నీ చూపిస్తా. స్క్రీన్ షాట్ తీసుకున్నా. సరే కాదు, నేను ఈమె కంట బెదిరించి అంట కూసబెడుతున్నా అంట.
వాళ్ళగాడు ఎక్కడనో
ఏడకి?
నేను అంటే నీకంటే బెదిరించి కూసబెడుతున్నానంట.
ఆమె వెనకాలనే ఉంటున్నావా నేను బెదిరించి కూర్చోబెడతాను
నాకేం పని లేదా? నీకేం పని లేదా? నీ ఛానల్ నీకు, నా ఛానల్ నాకు. సరే ఈడ కూసోని మాట్లాడదాం.
కూర్చో నువ్వు చెప్పు, ఇద్దరు కూర్చోరు ఇటు.
వీడియో the mummy, video the, clarity ఇవ్వాలి ఈరోజు ఎట్లయినా. ఈడ పట్టుకో, ఈడ పట్టుకో.
అదే కదా, అది కూడా చూపియరి మీరు కామెంట్లు ఏమేమి వచ్చినాయో.
ఇప్పుడు clarity ఇస్తా.
ఆగా.
ఏడ నేను వీడియో ఆఫ్ చేయాలి, ఆఫ్ చేయకు పోనీ ఆగు.
అవునా?
ఎందుకంటే మళ్ళీ ఆమె బెదిరించి ఆమెకి కుసబెట్టి వీడియో చేపిస్తుంది అని అనుకుంటారు. అందుకే నేనేమో బెదిరించి వీడియో చేపిస్తాను.
ఎందుకు బెదిరించి చెప్పేయడానికి నువ్వేనా పెద్ద పులివా?
బెదిరించి మేము అంత సాడిస్టులమా?
లేకపోతే ఏంది రాక్షసుల ఆమె ప్రెగ్నెంట్ అని చెప్పి పుట్టింట్లో ఉంటుంది ఆమె.
ఏ రాక్షసులవా దయ్యాలవా?
ఆమె ఛానల్లో ఆమె వీడియోస్ ఆమె పెట్టుకుంటుంది, నా ఛానల్లో నా వీడియోస్ నేను పెట్టుకుంటున్నా. ఆ సేమ్ కంటెంట్ అవుతుందని ఇప్పుడు అందరు ఛానల్ పెట్టుకురు మా ఇంట్లో. ఎవరి కంటెంట్ వాళ్ళది అని ఎక్కువ కలుసుకుంటలేము. నా కంటెంట్ నాకు, ఆమె కంటెంట్ ఆమెకి. మేమందరం రొటీన్ గా చేస్తే మీరేమంటారు, అన్ని ఛానల్లో సేమ్ వీడియోలు బోర్ కొట్టేస్తుంది అని మీరే అంటారు.
ఆయన
మళ్ళీ కలవకపోతేనేమో కలుస్తలేరని మీరే అంటారు.
మొన్న దివాళికి పోయినప్పుడు మంచి కలిసి చేసుకున్నారుగా.
మరి ఇప్పుడు అందరం కలిసి ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైనా పార్టీస్ ఉంటే, ఫంక్షన్స్ ఉంటే అందరం కలిసి చేసుకుంటాం.
అందరం కలిసినప్పుడు
ఊరికే కలిసి మాది మేము అందరం కలిసి కలవాలి అనుకుంటే ప్రతిరోజు పండుగనేనా? ఇంకా మాకంటూ మాకు ప్రైవసీ ఉండదా? మాకంటూ మాకు ఫ్యామిలీస్ ఉండవా? ఏం వేరే వాళ్ళ పనులు? ఇప్పుడు నా చిట్టి తల్లికి ఆమె స్కూల్కి పంపించాలి, ఈమెకి వానికి ఆఫీస్కి పంపించాలి, మా చెల్లెకి వాళ్ళ ఆయనకి ఆఫీస్కి పంపించాలి, చిన్నోనికి. ఎవరిది వాళ్ళకు ఉంటుంది. ఎప్పుడైనా వీకెండ్లో అట్లా కలుసుకుంటాం, లేకపోతే పార్టీస్కో ఫంక్షన్స్కో కలుసుకుంటాం. మళ్ళీ ప్రతి దాంట్లో వాళ్ళు రాలే వీళ్ళు రాలే అని అన్ని మీరు కామెంట్ పెట్టొద్దు. వాళ్ళు రాలే వీళ్ళు రాలే అంటే మా ఫ్యామిలీ ఎక్కడి వరకు? నాకున్నది మా మమ్మీ డాడీ, మా తమ్ముడు, నా మరదలు, మా చెల్లె, మా వాళ్ళ ఆయన, ఇంకా అంతే. మాది ఇది ఫ్యామిలీ. ఇంకేమైనా ఎక్స్ట్రా ఉంది అని అంటే నాకు దగ్గర ఉన్న వాళ్ళు, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు, నా మంచి కోరేటోళ్ళకి నేను పిలుస్తా. మీరు ప్రతిదీ వీడియోలా నన్ను నెగిటివ్ చేసిన వాళ్ళకి నేను ఎందుకు అగేన్స్ట్ చేపిస్తా?
నీ ఫ్యామిలీ నీ ముఖ్యమే, నీ ఫ్యామిలీ నీకు ముఖ్యము.
నా ఫ్యామిలీ నాకు నా మమ్మీ డాడీ ముఖ్యం. నా అందరికి ఎవరికి వాళ్ళ ఛానల్ అయిపోయింది.
ఎవరు చెప్పు.
నేను వాళ్ళందరికీ నేను అందరి దాంట్లో పోలేను. నాకంటూ నా ఫ్యామిలీ ఉంది. ఇంకో నా చిట్టి తల్లి ఛానల్ కూడా ఉంది. ఆమె చూసుకోవాలి, నాది చూసుకోవాలి, ఆమె ఇన్స్టాగ్రామ్ చూసుకోవాలి, నా ఇన్స్టాగ్రామ్ చూసుకోవాలి. అన్ని నాకు ఇన్ని పనులు ఉన్నాయి. ఆమె స్కూల్కి పంపించాలి. ఇంకా అంతేనా? నేను ఇంకా వేరే వాళ్ళకి నేను సమాజ సేవ చేయనికి, ఫ్యామిలీ సేవ చేయనికి పుట్టినా? వాళ్ళ ఛానల్ పెట్టుకురు అయిపోయింది. మీరు సపోర్ట్ చేస్తున్నారు, నా మీద రెస్పెక్ట్తోని మీరు సపోర్ట్ చేస్తున్నారు, అది చాలు. కానీ ఇంత నెగిటివిటీ చేయొద్దు. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, ఆ రోజు నేను బర్త్డే సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి నేను పిలిచిన, ఆ వీడియో కూడా ఉంది. కార్ల నుంచి దిగేది
అదా
పోతుంది, కట్ చేయొద్దు. అయితే నేను అన్ని స్క్రీన్ షాట్ తీసుకున్నా, ఒక్కొక్క కామెంట్ ఘోరంగా వచ్చినాయి. అసలు మార్నింగ్ నుంచి నేను షాపింగ్ చేసిన, ఎప్పటి నుంచో అనుకున్నా, నాకు కుదరలేదు. నేను చాలా గిఫ్ట్స్ అనుకున్నా, కుదరలేదు. ఫస్ట్ కార్ నుంచి స్టార్ట్ చేద్దాం. నేను కార్ గిఫ్ట్ ఇస్తున్నా అని అంటే మా తమ్ముడు, మీరు కంటిన్యూ చూస్తే మీకు అర్థమవుతుంది వీడియో. మీరు కంటిన్యూ చూడకుండా సగం సగం చూసి మీ ఇష్టానికి మీరు మాట్లాడుకుంటే ఎట్లా?
సగం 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 చూస్తే.
అయితే నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే, వీళ్ళు ఎవ్వరు లేకుండా బాయ్స్తోనే నేను ఒక్కదాన్నే సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నా. కాకపోతే ఈమె ముందు రోజు 12 o'clock, ఇంకా ఆమె ప్రెగ్నెంట్ కాబట్టి ఆమెకు చేతనవ్వలేదు. తమ్ముడు కూడా విజయవాడను ఎక్కడికో వెళ్ళేసి వచ్చిండు, ఆయన కూడా అలసిపోయిండు, కేక్ కట్ చేయలేదు. నేను సర్ప్రైజ్ ఈమె అంటే నేను మా మరదలు సర్ప్రైజ్ ఇచ్చింది అని అనుకున్నా. మా తమ్ముడు చెప్పేంత వరకు నాకు తెలియదు. నేను 12 o'clock midnight cake కూడా కట్ చేయలేదు, ప్రతిసారి కట్ చేస్తా కదా అని అన్నాడు. అయితే అర్రే అది చెయ్యలేదా, కేక్ కూడా కట్ చేయలేదా, అప్పుడు తెలిసింది నాకు. ఆల్రెడీ మా మరదలు చేయించింది అనుకున్నా, ఆమె వీడియో కూడా అయిపోయింది, సర్ప్రైజ్ కూడా చేసింది అని అనుకున్నా, చేయలేదు. అయితే నేను సర్ప్రైజ్ చేసిన కార్ నుంచి కార్ గిఫ్ట్ చేస్తున్నారంటే మేము ఏం చేసినామంటే ప్రాంక్ చేసినాం. ఆయన కార్ కీస్కే ఆ గిఫ్ట్ అది రిబ్బన్ చుట్టేసి అది స్టిక్ చేసేసి ఆయనకి ఇచ్చి నేను అక్కడే చెప్పిన. ఆయన కార్ మా మమ్మీకి కూడా అర్థం కాలే అది. అయితే నీ కార్ నీకే గిఫ్ట్ చేస్తున్నారా అని చెప్పిన అంతే, అక్కడికి క్లోజ్. కార్ గిఫ్ట్ చేస్తున్నా అని ఉట్టిగా తమ్నేల్ పెట్టిన అంతే, మీరు నవ్వుకుంటారేమో అని చెప్పి. కానీ అది సీరియస్ తీసుకున్నారు. మళ్ళీ తర్వాత ఏం గిఫ్ట్ చేసినావు అక్క, అసలు ఒక కేకే ఇచ్చినావు అదో పెద్ద గిఫ్టా అని అన్నారు. ఆ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు గిఫ్ట్స్ అన్ని నావే, మా ఫ్యామిలీ. అయితే అప్పుడప్పుడే నేను బాయ్స్కి సెట్ చేద్దాం అనుకున్నా.
అయినా కారు ఇచ్చే సోమత ఇచ్చేది ఉంటే
బాయ్స్ ఒక్కొక్కరు స్టాప్ అండ్ గో అని, అది కూడా నేను అప్పుడప్పుడే నేను ప్లాన్ చేసిన, స్టాప్ గో స్టాప్ గో అని. ఆ బోర్డ్ కూడా నేను కలరింగ్ చేసింది, అవన్నీ చేసింది కూడా వీడియో మీరే చూసేయండి. నేను అది కూడా వీడియో తీసుకున్నా కానీ పెట్టకపోవడం నా తప్పు. షాపింగ్ చేసిన, మా తమ్ముడికి ప్యాంట్ షర్ట్ తీసుకున్నా, అది కూడా నేను వీడియో పెట్టలేదు. ప్యాంట్ షర్ట్ తీసుకున్నా, కేక్ కస్టమైజ్ చేసిన, #bro అని ఉంది, ఆ కేక్ కూడా నేనే తీసుకున్నా. ఆ థింగ్స్ అన్ని నేనే వీళ్ళతో ఇప్పించింది. ఎందుకు అని అంటే ఆయన హ్యాపీ ఫీల్ అవుతాడు కదా మా తమ్ముడు. అందరు ఫ్యామిలీ వాళ్ళు మా అందరు ఇప్పుడు ఫస్ట్ ఏమో ఇంకా నా చిట్టుతల్లి నేను ఇచ్చినాం టెడ్డీ బేర్, దాని తర్వాత ఈమె లాస్ట్లో ఉండాలని చెప్పేసి బొకేతోని I love you చెప్పు, 10.42 సెకండ్స్కి I love you చెప్పు అని చెప్పింది కూడా నేనే. నేను ఎందుకు దూరం చేస్తా, నేను ఎందుకు దూరం చేస్తా, ఏ పో నడు అని చెప్తానా? నేను పిలిచిన ఆమెకి ఈమె ఉండాలి అని చెప్పి వీళ్ళ మమ్మీని కూడా తీసుకురా అని చెప్పిన. మమ్మీ డాడీకి కూడా, మమ్మీ డాడీ కూడా వాళ్ళేదో గిఫ్ట్ ఇస్తారు కదా అని చెప్పేసి నాతోనే, నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ గిఫ్ట్స్ అన్ని నావి. అయితే వీళ్ళందరూ ఉంటే ఆయన హ్యాపీ ఫీల్ అవుతాడు అని చెప్పేసి అక్కడక్కడక్కడక్కడ నించోబెట్టిన. ఆ సెలబ్రేషన్స్ ఇచ్చింది కూడా మా చెల్లెది, అది నేను తెచ్చింది. ఆ ఫస్ట్ టెడ్డీ బేర్, తర్వాత సెలబ్రేషన్స్, దాని తర్వాత ఫోటో ఫ్రేమ్. అది ఆ రోజు నేనే అక్కడికి వెళ్ళి నేను ఆ ఫోటో ఫ్రేమ్ దాని మీద మొత్తం మ్యాటర్ కూడా చూపించకపోవడం నా తప్పు. అది తమ్ముడు కోసం, తమ్ముడు నువ్వు నా best friend, first best friend నువ్వే, ఏడుంది అది, ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ నువ్వే అని ఆ మ్యాటర్ ఉంటుంది ఆడ.
ఈయనే ఉందక్క.
అది ఆ మ్యాటర్ చూపించకపోవడం నా తప్పు. తర్వాత అన్నీ నా తప్పే, చూపించకపోవడం, clarity ఇవ్వకపోవడం. కానీ మీరు వీడియో అంతా నేను చెప్పిన అప్పటికప్పుడే ప్లాన్ చేసిన, నేను మా ఇంట్లో పిలిచిన అని. మా డాడీ బిజీ ఉండే, నేను రాలేను అని అన్నాడు. అయితే నీకు ఈ రోజుకి ఎంత లాస్ వస్తుంది డాడీ, ఆ పైసలు నేను ఇచ్చేస్తా, కానీ నువ్వు మాత్రం ఇవాళ తమ్ముడు దగ్గర రావాల్సిందే అని చెప్తే అప్పటికప్పుడు మమ్మీ డాడీ కూడా వచ్చిర్రు. అది కూడా నేను డబ్బులు ఇస్తా డాడీ, నీకు ఎంత లాస్ వస్తుందో అది నేను ఇచ్చేస్తా అని అంటేనే మా డాడీ అంటే సరేలే, ఇక ఆయనకు కూడా లాస్ అవ్వద్దు కదా, పాపం కష్టపడుతుండు కాబట్టి మా డాడీకి కూడా లాస్ అవ్వద్దు అని చెప్పి నేను పిలిచిన. అది అక్కడికి అయిపోయింది. తర్వాత లాస్ట్లో నేను సర్ప్రైజ్ చేస్తున్నా కాబట్టి కేక్ నేను పట్టుకున్నా, దాని మీద #bro అని ఉంది. ఆమె కేక్ కట్ చేయించింది, నాకు చెయ్యంది కూడా నాకు తెలియదు. కేక్ నేను పట్టుకొని నేను నా వీడియో కాబట్టి నేను హైలైట్ అవ్వాలి అని చెప్పి అప్పటికి నేను ఫస్ట్ ఎప్పుడో కనిపించిన, లాస్ట్లో కనిపించిన, కేక్ దగ్గర కనిపించిన వీడియోలో కూడా నేను మొత్తం అంతా కూడా వీడియోలో లేను. ఆ కేక్ పట్టుకొని #bro అని ఉంది కాబట్టి నేను సర్ప్రైజ్ చేసి ఇస్తున్నా కాబట్టి కేక్ కట్ చేపించింది నేను. నువ్వా పెళ్ళాం, నీ మరదలా పెళ్ళాం, ఆమె పక్కన ఉండలేదు అని అంటే హ్యాష్ ట్యాగ్ బ్రో అని నేను చేసిన. కేక్ మీద బ్రో అని ఎవరు ఉంది? బ్రో అని అంటే ఈమె పట్టుకుంటుందా? అన్న కేక్ కట్ చేపిస్తుందా ఈమె? నేను చేపిస్తున్నానా? నేను మా తమ్మునికి కేక్ కట్ చేపిస్తున్నప్పుడు నేను ఉంటా. నేను ఆమె వీడియోలో ఆమె కేక్ కట్ చేయించుకుంటుంది, నా వీడియోలో నేను కేక్ కట్ చేయించుకున్నా. అది కూడా నేను ఒక గంట మాత్రమే మా తమ్ముతో ఉన్నా. నేను రోజంతా మా తమ్ముతో లేను. ఆమె రోజంతా మా తమ్ముడు ఆమెతోనే ఉండి, మా మర్దలతోనే ఉండే.
అట్లా అనే వాళ్ళకి అమ్మాయి అయితే ఆమెకి అరెస్ట్ చేయాలి.
అమ్మాయి అయితే మీ అన్నకి మీ తమ్మునికి నువ్వు అదే ఉద్దేశంతో చూస్తున్నావేమో మొగుళ్ళలాగా.
అవును. ఉమ్.
నువ్వు మాట్లాడేదా?
అబ్
ఇంకొకటి
ఇప్పుడు మా మర్దలు
ఉమ్.
ఇంకొకటి
మాట్లాడుతుంది. ఇప్పుడు నా వర్షన్ నేను చెప్పుకున్నా, ఇప్పుడు మా మర్దలు మాట్లాడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇంకొకటి ఆ కేక్ దగ్గర నేను ఎందుకు లేనంటే అక్కడ అది షార్ట్స్ ఉన్నాయి కదా!
పొగ వస్తుంది వెనకాల, షార్ట్స్ ఉన్నాయి మొత్తం.
అందుకే. అందుకే ఇంకా నేను దూరం వెళ్ళిపోయినా. అంటే ఈ టైంలో ఆ స్మోక్ అవి పడవు కాబట్టి నేను దూరం వెళ్ళిపోయినా అంతే. దానికి మించి ఇంకేం లేదు.
ఇంకా చెప్పే, ఇంకేమైనా చెప్పాలనుకుంటే చెప్పు.
చెప్పురా అదే.
ఆమె ఏమైందంటే నేను ఆడ జోక్ చేసిన, ఆమె ప్రోటీన్ పౌడర్ అని మాకు ముందే చెప్పేసింది.
ఉమ్.
అవును.
ఉమ్.
ప్రోటీన్ పౌడర్ అంటే నేను ఏం చేసిన, ప్రోటీన్ పౌడర్ అని నేను టక్కునే చెప్పేసిన.
ఏం గిఫ్ట్ ఇస్తున్నావే అనంటే ప్రోటీన్ పౌడర్ ఇచ్చేస్తున్నా అక్క అని చెప్పేసిన.
ఉమ్.
నేను అప్పటికి ఏమి అని గెస్ చెయ్యి అని చెప్పేస్తే నేను అన్న ప్రోటీన్ పౌడర్ అని వేసిన నేను
పౌడరే.
ఉమ్.
ఎట్లా గెస్ చేయరు కాబట్టి ప్రోటీన్ పౌడరే అని చెప్పేసిన.
అని చెప్పిన. దానికి కూడా మీరు పాయింట్అవుట్ చేయొద్దు. నేను అసలు ఆమెకి వీళ్ళ మధ్యలో నేను అస్సలు పోను. వీళ్ళ మధ్యలో పోతే ఈమె ప్రెగ్నెంట్ ఎట్లా అయింది ఒక పాయింట్.
వాళ్ళ మధ్యలో అరే కాదురాకి అక్క తమ్ముడ రిలేషన్ సచ్చేంత వరకు ఉంటుంది.
నేను అసలు వాళ్ళ కాదు, నేను ఉండాలి.
మనం ఉండాలి అట్లా కలిసిమెలిసి ఉండాలి.
అయితే ఒక్కసారి పెళ్ళైందని చెప్పేసి వదిలేసుకుంటారా? నాకు అర్థం కాదు.
ఆ బా
వదిలేసుకున్నా వాళ్ళ ప్రైవసీ
అయినా
ఉమ్.
వాళ్ళకు ఉంటుంది. నేను మా తమ్ముడు అని చెప్పి ఎప్పుడైనా సరే వారానికో 10 రోజులకో ఒక నేను అక్క అక్క అంటే మా మమ్మీ తర్వాత నేను అమ్మ.
చూసుకోవాలి ఒకరికొకరు. ఉమ్.
ఆయనకి ఏం కష్టం వచ్చినా చూసుకునే బాధ్యత నాది.
ఉమ్. బాధ్యత ఉంది.
ఆయనకి హ్యాపీగా ఉంచాల్సిన బాధ్యత నాది. నేను ప్రతిసారి ఆయన బర్త్డేకి ఏదో ఒక గిఫ్ట్ చేస్తా.
ఉమ్.
పోయినసారి కూడా 5,000 ఇచ్చిన.
సర్ప్రైజ్.
నేను మా తమ్మునికి ఏదో ఒకటి చేయాలి అని నేను బాయ్ దూజ్ వీడియోలో కూడా చెప్పిన. ఆయనకి ఏదైనా సరే నేను మంచిగా చూసుకుంటా, ఆయనకి ఏం కానియను అని. ఆయనకి కానీ ఈమె పుట్టింట్లుంది మా మరదలు, ఆమె ప్రెగ్నెంట్.
ఉమ్.
ప్రతిసారి మేము ఎక్కడంటే అక్కడ తిరుగుతూ ఉంటాం. ఈమెను ఎట్లా తిప్పుతాం?
నేను
ప్రెగ్నెంట్ అని మీకు లాజిక్ తెలియదా అసలు? మేము ఎక్కడ తిరుగుతున్నా కానీ ఈమెను ఎందుకు తిప్పట్లేదు అని అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ ఎట్లా తిరుగుతుంది మీరు చెప్పండి.
ఉమ్.
ఎట్లా బయటికెళ్తది?
ఎట్లా బయటికి
జర్నీ చేయొద్దు కదా.
జర్నీ చేయొద్దు.
వెళ్తుంది జర్నీ?
ఉమ్.
అరే చేసే టైంలో మస్తుగా తిరిగినాం. మీరు పోయి లాస్ట్ వీడియోలు చూసుకోండి, చాలా తిరిగినాం, చాలా ఫ్రెండ్లీగా ఉన్నాం, మేము
ఉమ్.
అవును.
అంతా చేసినాం. మీరు ప్రతి దాంట్లో పాయింట్అవుట్ చేయొద్దు, నెగిటివిటీగా అంటే నెగిటివ్ కామెంట్స్ మీరు ఎక్కువ పెడుతున్నారు. పాపం మీ మర్దల్ కేక్ కట్ చేపియాల్సింది అంటే ఆమె ఛానల్లో మీరు చూసుకోండి.
ఉమ్.
నా ఛానల్లో ఆమె ఎందుకు కేక్ కట్ చేపిస్తుంది?
ఉమ్.
నా ఛానల్లో నేను మా తమ్మునికి సర్ప్రైజ్ చేసిన, ఆమె ఛానల్లో ఆమె వాళ్ళ ఆయనకి సర్ప్రైజ్ చేసుకుంటుంది.
ఉమ్.
మా మమ్మీ డాడీ ఛానల్లో వాళ్ళ కొడుకుకి వాళ్ళు సర్ప్రైజ్ చేసుకుంటారు.
ఉమ్.
మా చెల్లె ఛానల్లో వాళ్ళ అన్నకి వాళ్ళు, అట్లా ఎవరి రిలేషన్ వాళ్ళ దాంట్లో వాళ్ళ కంటెంట్ వాళ్ళు పెట్టుకుంటారు.
ఉమ్.
నా కంటెంట్ ఏంది?
ఉమ్.
మా తమ్మునికి నేను సర్ప్రైజ్ చేసిన. లాస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అందరికి నేనే పిలిచి నేనే గిఫ్ట్స్ అన్ని పెట్టి అక్కడ ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలని ప్లాన్ అంతా చేసింది నేను.
ప్లాన్ అంతా
ఈమె నువ్వు వీడియో తీసినావు కదా అప్పటికి.
ఆ!
నువ్వు చేయకుంటే ఆ మాత్రం అసలు ఆ బర్త్డే సెలబ్రేషన్ ఏది కాకపోతుండే
వీడియో, ఆ వీడియో కూడా
ఆ!
ఆ రోజు.
సరే
అవును.
హ్మ్.
పాపం అప్పటికే ఆయన డిసప్పాయింట్ అయింది తమ్ముడు, నాకు తెలియదు అది.
హ్మ్.
ఆ!
నేను every year 12 o'clock midnight ఆయన కేక్ కట్ చేస్తాడు.
12కి.
నేను అంటే మధ్యలో వీడియో మధ్యలో చెప్పిండు, అంటే మేము వెళ్తూ ఉంటే నేను నాకు ఎవ్వరు కేకే కట్ చేపియలేదు అని డిసప్పాయింట్ అయ్యి చెప్పిండు. ఫుల్ బాధ అనిపించింది నాకు. అది కూడా తెలియదు. నేను ఎందుకంటే మా తమ్మునికి ఒక సర్ప్రైజ్ ఇవ్వాలి అని మర్చిపోలేనిది ఒకటి ఉండాలి అని చెప్పేసి అట్లా గిఫ్ట్స్ అన్ని మా వాళ్ళతోనే ఇప్పించిన, అంతే తప్ప మీరు ప్రతిదీ మా తమ్మునితోనే నేను ఉండడం తప్పైపోయింది, మా మర్దలకి నేను పక్కన ఉంచలేదు అని అంటే అది నా వీడియో.
హ్మ్.
ఆమెకు అక్కడ వెనకాల షార్ట్స్ వస్తున్నాయి,
నేను
ఆయన
పోగొస్తుంది, ఆ
వెళ్ళిపోయినా.
పక్కనే ఉంది కదా!
సౌండ్కి పక్కనే ఉంది, వీడియోలో రాలేదు అని అంటే
ఎక్కడికో ఎళ్ళిపోలే గదా!
పక్కనే అంటే
ఎక్కడికో ఎక్కడో అన్నట్టు కాదు.
హ్మ్.
కొంచెం దూరం వెళ్ళిన అంతే. ఆ స్మోక్ అదంతా వస్తుంది కదా షార్ట్స్
హ్మ్.
సౌండ్ కూడా పెద్దగా వస్తుంది.
సౌండ్ వల్ల.
ఆ! ఎనకాల పటాకులు అవి పేల్చేసరికి
అమ్మో!
దూరం అయిపోయినా.
దూరం అయిపోయినా.
సౌండు ఆ సౌండ్‌కి నేనే వద్దన్నా కొంచెం దూరం ఎళ్ళవే అన్నా.
ఆ!
హ్మ్.
స్మోక్ వస్తుంది.
అట్లానే మా తమ్ముడు మా మర్దలకి చూస్తలేడు అని కాదు, ఆయన ఆమెకు మంచిగా చూసుకుంటాడు, నేను కూడా ఆమె మంచిగా చూసుకుంటా.
అయినా నా వీడియోస్‌లో పెడతా ఉంటాగా.
అసలు మా మమ్మీ ఏమైనా అన్నా, ఆ తమ్ముడు ఏమైనా అన్నా ఒక్క మాట కూడా నేను అననీయను. ఎందుకంటే ఆమె ప్రెగ్నెంట్, ఈ టైంలో ఆమెకు ఒక్క మాట ఆమెకు కూడా తెలియదు ఆ విషయం.
హ్మ్.
నేను మా తమ్మునికి చెప్తా, మా మమ్మీకి కూడా చెప్తా, ఏం అనొద్దు కోపాడొద్దు అని తమ్మునికి కూడా చెప్తా నేను.
హ్మ్.
ఎందుకంటే ఆమె కడుపులో ఒక బిడ్డ పెరుగుతుంది, ఆమె కొంచెం కూడా బాధపడొద్దు అని చెప్తా. అన్ని ప్రతీది చెప్పాలి అంటే ఇది బిగ్ బాస్ హౌస్ కాదు,
అంతేగా ప్రతిది.
24/7 కెమెరా.
24/7 కెమెరా అంతా పెట్టి ఊపియాలి, మీరు అర్థం చేసుకో.
మీరు అహా! రాంగ్ కామెంట్లు ఎవరైతే పెడుతుర్రో ఒకసారి మా ఇంట్లోకొచ్చి ఒక 4, 5 రోజులు, వారం రోజులు ఉండి చూడండి మరి.
ఉండురి ఉండురి, always welcome, good or bad అన్నీ చూసుకోండి.
ఆ! హ్మ్.
నేను ఎట్లుంటున్నా 4 years నుంచి నన్ను చూస్తుర్రు, నేనేంటో మీకు తెలీదా చెప్పండి?
మా హ్మ్.
ఎందుకు ఇంత నెగిటివిటీ? ఆమె ప్రెగ్నెంట్, వాళ్ళ పుట్టింట్లో ఉంటుంది కాబట్టి ఉండని, రెస్ట్ తీసుకొని. ఎవరైనా అత్తగారింట్లో ఉంటారు, కాకపోతే ఆమె వాళ్ళ పుట్టింట్లోనే ఆమెకు అక్కడే హ్యాపీగా ఉంది.
హ్మ్.
ఊకే అదే గుంపులో గోవిందం అదే వీడియోలు ఉంటే మీకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి మా కంటెంట్ మేము చేసుకుంటున్నాం. నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి, అంతే తప్ప బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి.
కానీ బ్యాడ్ కామెంట్లు మాత్రం. హ్మ్.
ఆ పెళ్ళాం వీడియో మాత్రం నిజం చెప్తున్నా, దేవుడు చూసుకుంటాడు. మీకు రిలేషన్ అనేది ఆ
హ్మ్.
తెల్వదు.
బాండ్ తెలియదు అని ఫిక్స్ అయిపోయినా ఇంకా నేను.
అసలు వాళ్ళకి బ్రెయినే లేదు.
అసలు మీకు నాకు తెలిసి నీకు అన్న అక్క తమ్ముడు ఎవరు లేరు అనుకుంటా, నువ్వు ఒక్కదానివేనేమో, అందుకే నీకు అట్లా రిలేషన్ వాల్యూ తెలియదు.
<chuckles>
ఆ కామెంట్స్ కూడా చెప్తా నేను, ఒక్కొక్క కామెంట్స్ I love you అని చెప్పి నేను వీడియోలా I లవ్ you చెప్పవే అని చెప్పి ఈమెకు అర్థం కాలే, మా మర్దలకి అర్థం కాలేదు.
అవును. ఉంటది. నా వీడియోలో గూడా ఉంటది చూడండి.
ఏ బొకే నేనే ఇప్పించిన, లాస్ట్లో నువ్వు స్పెషల్ ఉండాలి అని ఒక రోజ్ ఫ్లవర్ దొరకలే మాకు, అందుకే బొకే ఇప్పించిన.
అవును. హ్మ్.
బొకే ఇప్పించి నువ్వు I love you చెప్పవే అని నేను వీడియోలో కూడా చెప్పిన.
హ్మ్.
తర్వాత నా చిట్టి తల్లితోనే ఒక ప్రెగ్నెంట్ నా వీడియోలో రాలేదు కదా, నేను చెప్పలేదు కదా, దిష్టి తగులుతుందని నేనే చెప్పలే. ఆమె రివీల్ చేసినాక మొత్తం నేను శ్రీమంతం అప్పుడు పెడదామని డిసైడ్ అయినా.
హ్మ్.
సర్లే ఇంకా ఊకే నేను పెడితే కూడా దిష్టి తగులుతుంది అంటే అందరూ ఎవరైనా కొంచెం చెడు దృష్టి ఉంటుంది కాబట్టి ఆమె పెట్టుకుంటే పెట్టుకొని, నేను ఇంకా అలా రివీల్ చేద్దామని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్ వస్తురు అని టెడ్డీ బేర్తో నా చిట్టుతల్లి కూడా నేను అంతా నెగిటివ్గా ఆలోచించేదాన్ని అయితే అసలు ఈమెకు యాడే చేయకపోతుండే. మా మమ్మీ డాడీకి, మా చెల్లె వాళ్ళ ఆయనకి వాళ్ళకే పిలిచి నేను బర్త్డే సర్ప్రైజ్ ఇచ్చేదాన్ని. ఎందుకు ప్రెగ్నెంట్ ఉన్నా సరే నేను ఊరు నుంచి పిలిపించినా నేను నువ్వు ఉండాలి పక్కా అని చెప్పేసి. నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసిందే, మెసేజ్లు చూపి ఎన్నిసార్లు మెసేజ్ చేసినా రెడీ ఉండురి, మా తమ్మునికి ఏం చెప్పకు, నువ్వు ప్లాన్ ఏం చెప్పకు, ఇట్లా సర్ప్రైజ్ చేస్తున్నాం, ఏ టైంకి స్టార్ట్ చేయని ఒక ఎన్నిసార్లు మెసేజ్.
ఏ టైంకి స్టార్ట్ అవుతారు ఫోన్ చేయండి అని.
ఆయనకి ఫోన్ చేయడం బంద్ చేసిన నేను, ఈమెకు కాల్ చేయడం స్టార్ట్ చేసిన, మెసేజ్లు పెట్టిన. ప్లాన్ అంతా ఇట్లా ఫ్లాప్ అవ్వద్దు, ఆయనకి ఏం తెలియకుండా ఉండాలని మేము ప్లాన్ చేసుకున్నాం. కానీ ఇట్లా నెగటివిటీ వస్తుంది ఆ వీడియోకి అని నేను అస్సలు అనుకోలేదు.
నెగిటివ్గా.
సరే ఇంకా మీరు మీ ఇష్టం, ఇంకా మీ ఇష్టానికి వదిలేస్తున్నా. clarity అయితే వచ్చింది అని అనుకున్నా. ఇంకా వీడియో నచ్చితే ఇంకేం చెప్పలేను ఇంకా అంతే.
<chuckles> ఏమన్నా పెట్టుకొని కామెంట్లు మీ ఇష్టం అది.
ఇంకా టాటా బాయ్ బాయ్ గుడ్ బై.
మంచన్నా పెట్టుకొని, చెడన్నా పెట్టుకొని.
చెడైనా పెట్టుకొని మీ ఇష్టం.
ఏ మీ ఇష్టం.
ఇంకా ఇంకో సోషల్ మీడియాలో ఉన్నప్పుడు మీరే అంటారు కదా నెగిటివ్ ఉంటుంది పాజిటివ్ ఉంటుంది కాబట్టి అన్ని భరిస్తున్నా.
హ్మ్. హ్మ్.
4 years నుంచి అన్ని భరిస్తున్నా. కాకపోతే ఫ్యామిలీ విషయానికి వస్తే మీరు ఇట్లా చేస్తురు, ఇట్లా ఒకరికి కార్నర్ చేస్తురు అని చెప్పడం తప్పు. నేను నా పని నేను ఎందుకంటే నా ఫస్ట్ నుంచి నా పని నేనే చేసుకుంటా పోతున్నా సోలో. ఇప్పుడు కూడా నేను సోలోగానే పోతున్నా. మీరు చూస్తే అర్థమవుతుంది. అప్పుడు ఎవరికి ఛానల్ లేదు కాబట్టి అందరినీ కలుపుకున్నా. ఇప్పుడు అందరికీ ఛానల్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు నేను అందరికీ కలుపుకొని, నేను ప్లాన్ చేసి అందరికీ కలుపుకొని మీరు వీడియోలు తీసుకోకుర్రి, నేను ఒక్కదానే వీడియో తీసుకుంటా అంటే వాళ్ళ టైం వేస్ట్ కాదా? వాళ్ళు వచ్చి ఏం చేస్తారు అక్కడికి? ఇప్పుడు నేను ఒక ప్లేస్కి తీసుకెళ్తా, మీరు వీడియోస్ తీసుకోకండి నేనే వీడియోస్ తీసుకుంటా అంటే వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది? అట్లా ఒక అండర్స్టాండింగ్తో మేము చేయాలి అనుకున్నా కానీ సేమ్ కంటెంట్ అయిపోతుంది, అన్ని ఛానల్లో సేమ్ వీడియోస్ వస్తాయి, మీకు బోర్ కొట్టదా? మా కంటెంట్ మాకు, మా లైఫ్ స్టైల్ మాకు, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళకి అంతే. నువ్వేమైనా చెప్తా అంటే చెప్పే, ఇక మాట్లాడియలే అని మళ్ళీ మా మమ్మీ పాపం చేయి నొప్పి వచ్చేసింది మా మమ్మీకి ఫోన్ పట్టుకొని.
అవును. <laughs>
నేను చెప్పాలా?
చెప్పురా.
నాకు మాత్రం బెదిరించే నాకు బర్త్డే కేక్ కట్ చేస్తారు.
ఏయ్ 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 బెదిరించి అంటే కేక్ కట్ చేయించిన అంట.
నిజం అనుకుంటారా?
మేకని కట్ చేసేదుండే.
నీకు ఆ కేక్ కూడా గతి లేకపోతున్నారా నేను కేక్ కట్ చేయకపోతే?
రాఖీ, మేకని కట్ చేద్దామంటే కార్తీక మాసం అయిపోయింది.
అవును, ఇంకా నయ్యం మేక కట్ చేద్దాం అనుకున్నా కానీ కార్తీక మాసం అయిపోయింది, మా మమ్మీ వాళ్ళు తినరు, అందుకే ఇంట్లో కూడా రానియరు ఇంకా మళ్ళీ తింటే అట్లా అని చెప్పేసి కేక్ కూడా తినలే పాపం.
హ్మ్.
ఇంకా ఎగ్లెస్ చేపిద్దాం అనుకున్నా మర్చిపోయినా.
హ్మ్.
సర్లే ఇంకా అట్లా అయిపోయింది. మా తమ్ముడు మాత్రం హ్యాపీ ఆ సర్ప్రైజ్కి. కార్ మాత్రం గిఫ్ట్ చేయలే, కానీ మిగతా గిఫ్ట్స్ అన్నీ నావే.
బర్త్డే తింటుందా చాక్లెట్?
ఓయ్ కిట్ క్యాట్ అంత పెద్దదా?
నాకు తింటుంది.
ఇంకో ఆమె కోసమని మూడ్ స్వింగ్స్ వస్తున్నాయని Kit Kat dark chocolate order పెట్టిండు
మరి.
హ్మ్.
మా తమ్ముడు. ప్రతిదీ ఇప్పుడు ఆయన ఆర్డర్ పెట్టి ఏదైనా ఏది తినాలనిపించినా ఆర్డర్ పెడతాడు. ఫస్ట్ తిడతాడు, మంచిది కాదు, హెల్త్కి మంచిది కాదు అంటాడు. కాకపోతే ఇక ఆమెకు తినాలనిపిస్తుంది కాబట్టి తినిపిస్తాడు. ఎప్పుడైనా ఏ నైట్ అయినా మిడ్ నైట్ అయినా సరే అంత మంచిగా చూసుకుంటాడు. ఆయనే ఇప్పుడు ఏంటంటే నవ్వుతాడు, ఈమె ఏదో అంటది, ఆయన ఏదో అంటాడు, తర్వాత ఏదో అవుతుంది ఆ వీడియోలో ఆయన అని అంటాడు. సడన్గా ఇప్పుడు సడన్గా పోయి ఈమె దగ్గర నేను ఉన్నా, సడన్గా పోతే పిచ్చిదానిలాగా నవ్వుకుంటూ ఉంటుందా వీడియోలా?
అవును.
ఉమ్.
ప్రతి వీడియోలో నవ్వుకుంటుంటారా?
ప్రతి వీడియోలో ఆమె ఇప్పుడు మా మర్దలు ఏం చేస్తుందో ఆయనకి ఐడియా ఉండదు.
ఆ.
ఆడ పోయి వీడియో
ఉమ్.
నేను తీసేస్తా నార్మల్గా, నేనేం రెడీ అవ్వు అది ఇది.
తీసేసరికి నార్మల్గా ఉంటాడు ఆయన, ర్యాండమ్ గా తీసేస్తుంది.
అంతే.
మా అల్ల కూడా మీరు ఆయన నవ్వడు, ఆమె ఛానల్లో నవ్వుతలేడు, ఈమె ఛానల్లో నవ్వుతుండు.
నవ్వుతలేడు. నవ్వుతలేడు.
నేను చెప్తా మా తమ్మునికి, నేను ఫస్ట్ ప్లాన్ అర్థమయ్యేటట్టు నేను చెప్పుకుంటా. ఈమె ఏం చేస్తా అంటే ర్యాండమ్గా అట్లా తీసేస్తుంది.
తీసేస్తా.
కానీ ప్రతి పిచ్చలు ప్రతి దానికి నవ్వుతుంటే పిచ్చలు అంటారు.
ఇంకా నవ్వు
అంతే, అవును మరి.
అయ్యో రామ, ఏదైనా సరే ఇప్పుడు నేను చెప్తా మా తమ్మునికి, వరుసలు తెలియకుండా కామెంట్ పెడుతుర్రు.
పిచ్చోళ్ళు వరుసలు తెలియకుండా కామెంట్లు పెట్టినట్టు, కామెంట్లు పెట్టినట్టు నవ్వడం కూడా పిచ్చోళ్ళే అనుకుంటారు మరి ఎక్కువ నవ్వుతుంటే కూడా.
నాకు నిజంగా చాలా హర్టింగ్ అనిపించింది. నిజంగా చాలా హర్టింగ్ అనిపించింది. ఆడ హ్యాష్ ట్యాగ్ బ్రో అని ఉంది, అందుకే నేను చేసిన సర్ప్రైజ్ బర్త్డే పార్టీ. ఆమె చెయ్యలేదు అంటే ఆమె ప్రెగ్నెంట్ కాబట్టి ఆమె ఓపిక లేదు, అక్కడనే గిఫ్ట్స్ ఓపెన్ చేపించింది.
చేయలేదు. నేను నా వీడియోలో కూడా చెప్పిన, వద్దని చెప్పిండు. ఏమని కేక్ కటింగ్ వద్దు 12కి నువ్వు పడుకో అది ఇది అన్నాడు కాబట్టి చెప్పి
ఇంకా అంత టైం అంత మిడ్ నైట్ వరకు మేల్కుండొద్దు కదా, అట్లా అని కేక్ కట్ చేపియలేదు. ఆమె కూడా అట్లే పండుకుంది. కానీ మీరు మాత్రం అట్లా అర్థం చేసుకోకండి, నెగిటివిటీ ఎక్కువ అయిపోతుంది కాబట్టి.
మంజనా.
మా మర్దలకి నేను అసలు కార్నర్ చేయట్లేదు, ఆమె హ్యాపీగానే ఉంది, నేను హ్యాపీగానే ఉన్నా, మేమందరం ఎండ్ ఆఫ్ the day హ్యాపీగానే ఉన్నాం.
హ్యాపీగానే ఉన్నా.
మధ్యలో మీరే ఎక్కువ టెన్షన్ పడుతున్నారు, ప్లీజ్ మా ఫ్యామిలీ గురించి ఎక్కువ టెన్షన్ పడకండి, మంచిగా అర్థం చేసుకోండి. మమ్మల్ని అర్థం చేసుకుంటే మీరు ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే మేము ఎప్పుడైనా జెన్యూన్ ఉంటాం, ఏది ఫేక్ కాదు. మేము హ్యాపీగానే ఉన్నాం, హ్యాపీగానే ఉంటాం. ఎందుకంటే మీ వల్లనే మేము ఇక్కడ వరకు ఉన్నాం కాబట్టి మిమ్మల్ని మేము ఏమనం.
ఉమ్.
కాకపోతే మీరు కొంచెం బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, అంతే.
ఫ్యామిలీకి అర్థం చేసుకోండి.
అర్థం చేసుకుంటే అదే మాకు పెద్ద గిఫ్ట్.
ఉమ్.
బాయ్ బాయ్ చెప్పే, నువ్వు కూడా చెప్పే మమ్మీ.
ఉమ్. ఉమ్.
ఏం చెప్తావు చెప్పు.
బాయ్.
Bye next.